నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్నిసార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్నిసార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్ళే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశిలో ఉండే వారికి శని బుధుల యొక్క తిరోగమనంలో శని భగవానుడి యొక్క తిరోగమనం ప్రభావము మీకు 9వ ఇంట్లో జరగబోతోంది. ఆ 9వ ఇల్లు ధర్మస్థానం అన్నమాట. అయితే ఈ ధర్మస్థానంలో ఎలా ఉండబోతోంది జీవితం అంటే, తాత్కాలికంగా ఆలస్యం అవుతాయి. మీరు ఏ పని తలపెట్టినా టెంపరీగా 1 వీకో, 3 డేసో, 10 డేసో ఆలస్యంగా జరిగే అవకాశం కనబడుతోంది. అది పెద్ద ఆలస్యం అయితే కాదు, టెన్షన్ పడద్దు. అయితే కొన్ని ప్లాన్లు చివరి నిమిషంలో మీకు మారిపోతాయి. ఈ ప్లాన్ పక్కా, ఇది కరెక్టు, నేను వేసేసుకున్నాను, ఈ డెసిషన్ తప్పను అని ఎవరైతే అనుకున్నారో, ఈ డెసిషనే కరెక్టు అని ఎవరైతే అనుకున్నారో లాస్ట్ మినిట్లో డెసిషన్స్ కానీ ప్లాన్స్ కానీ మారిపోయే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీ గమ్యము అంటే మీరు వెళ్ళే మార్గము ముందుకి వెళ్ళేటట్టుగానే చూసుకోండి. అంతేగాని అరే ఇక్కడ తప్పు జరిగిపోయింది, మళ్ళీ ఒక్కసారి వెనక్కి పెడదామోనో, లేదా ఈ ఉద్యోగం మారిపోయాను మళ్ళా ఒక్కసారి మళ్ళా ఆ ఉద్యోగమే ప్రయత్నం చేద్దామనో, ఏదైతే మీరు వదిలిపెట్టేశారో దాన్ని తిరిగి మళ్ళా ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోకండి. దాన్ని వదిలేసి కొత్తగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి, కానీ వెనక్కి వచ్చే ప్రయత్నం అస్సలు చేయొద్దు. గురువుల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా తీసుకోండి. మేనేజ్మెంట్ నుంచి అంటే ఉద్యోగస్తులు అవ్వచ్చు, మరి ఏ ఇతర రంగంలో ఉన్న వాళ్ళకైనా మీ పై అధికారుల యొక్క మద్దతు, సపోర్టు మీకు చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే దైవ చింతన, పుణ్యక్షేత్రాల దర్శనంలో మానసిక ప్రశాంతత, ఏవైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, గుడి, దేవాలయము, పుణ్యక్షేత్రము మూడు వేరువేరుగా ఉంటాయి. గుడి వేరు, దేవాలయం వేరు, పుణ్యక్షేత్రం వేరు. ఇక్కడ నేను ప్రస్తావించినది గుడి కాదు, దేవాలయం కాదు, పుణ్యక్షేత్రం మాత్రమే ప్రస్తావించాను. పుణ్యక్షేత్రానికి మాత్రమే వెళ్ళే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరి బుధ తిరోగమనం ఎక్కడ జరుగుతోంది అంటే మూడవ ఇంట బుధుడు జరుగుతుంది. శనేమో తొమ్మిదవ ఇంట సంచారం చేస్తున్నాడు, బుధుడేమో మూడవ ఇంట సంచారం చేస్తున్నాడు. ఈ మూడవ ఇంట సంచారం చేయడం వల్ల ఈ మూడవ ఇల్లు ఏంటంటే శౌర్యము అంటే ధైర్యము, అన్నదమ్ములు, దీంతో పాటు ఏవైనా కమిట్మెంట్స్ మీరు ఇచ్చి ఉంటే కమిట్మెంట్ రిలేటెడ్, అది ఏ రంగం వాళ్ళకైనా సరే మాట, ప్రామిస్ ఇలాంటివి అంటారు కదా, అవే అన్నమాట. అయితే ఈ తిరోగమనం చేయడం వల్ల మీరు గతంలో ఏవైనా ప్రయత్నాలు చేసి ఉంటే అవి ఇప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. గతంలో చేసి వదిలేసిన ఏ మంచి పనైనా సరే దాని యొక్క రిజల్ట్ ఈ సమయంలో మీకు కనబడబోతోంది. సాహసపూరితంగా మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయడము మీ లక్ష్యము. అంటే మీరు వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేయకండి, ముందుకు సాగిపోయే ప్రయత్నం చేయండి. అవకాశాలు చాలా ఎక్కువగా వస్తాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో అవకాశాలు వస్తాయి, అందుకునే ప్రయత్నం చేసుకోండి. సోదరుల సోదరుల మధ్య అంటే అన్నదమ్ముల మధ్య కావచ్చు, అక్కచెల్లెల మధ్య కావచ్చు, లేదా స్నేహితుల మధ్య కావచ్చు, గతంలో ఏమైనా మనస్పర్ధలు కానీ, లేదా విడిపోవడాలు కానీ, కొట్టుకోవడాలు కానీ, మాట మాట అనుకోవడాలు కానీ ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక అవి పరిష్కారం అయిపోయి ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని తిరిగి మళ్ళా బలపడే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. క్రియేటివ్ రంగంలో ఉన్న వారికి ఇది మంచి సమయము, అస్సలు వృధా చేసుకోకండి. చాలా చక్కని అవకాశాలు వస్తాయి, అందుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక మొదటగా ప్రెస్సు, మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఎవరైతే ఉంటారో ఈ రాశిలో ఉండేవారికి విశేషమైన ఫలితాలు ధనపరంగాను కెరియర్ పరంగాను ఉండబోతోంది. సాహసోపేతమైన నిర్ణయాలు ఏవైతే డేర్ అండ్ డాష్గా మీరు నిర్ణయాలు తీసుకుంటారో, డెసిషన్స్ తీసుకుంటారో ఆ డెసిషన్స్ మీకు లాభాన్ని ఇస్తాయి తప్ప పశ్చాత్తాపపడడానికి అవకాశాలే ఇవ్వవు. కాబట్టి తక్షణమే మీరు డేర్ డెవిల్గా నిర్ణయాలు తీసేసుకోండి, అవి మీకు మంచే చేస్తాయి. అయితే తిరిగి చదువు ప్రారంభించాలి అని అనుకునే వారికి మధ్యలో ఏ రకంగానైనా ఆగిపోవడం, డబ్బు లేక కానీ లేదా కుదరక కానీ, ట్రాన్స్ఫర్ నిమిత్తంగా కానీ ఏదైనా చదువు మధ్యలో ఆగిపోయింది అని అనుకున్న వాళ్ళకు మళ్ళా తిరిగి కొనసాగించే అవకాశము, ఆపర్చునిటీస్ ఇప్పుడు మీకు కనబడబోతున్నాయి. స్నేహితుల మధ్య ఆత్మవిశ్వాసము, మంచి అన్యోన్య ధోరణి పెరగడము, వాళ్ళు మిమ్మల్ని నమ్మడము, వాళ్ళ యొక్క మద్దతు మీకు సమయానికి అందుబాటులోకి రావడము, ఇవి లాభపడే అంశాలు. అయితే మరి జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలి అంటే కనుక ప్రయాణాలు జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఒక ప్లానింగ్ చేసేటప్పుడు ముందుగానే జాగ్రత్తలు తీసుకోండి. ఆ ప్లానింగ్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే ఉపయోగం లేదు. తర్వాత ధర్మస్థానము శనిగ్రహ ప్రభావం ఎక్కువగా కనబడుతోంది కాబట్టి పెద్దల మాట వినకపోతే మీరు ఆటంకాలు, అవస్థలు పాలయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే బుద్ధితో వ్యవహరించండి. మీకున్న తెలివితేటలతో ఏ పనినైనా సాధించుకునే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు భావోద్వేగాలు అంటే అగ్రెసివ్ నేచరు, యాటిట్యూడు, ఈగోలు ఇలాంటివి అస్సలు ప్రదర్శించకండి. మీరు బయట కానీ లేదా మీరు పనిచేస్తున్న రంగంలో కానీ ఎక్కడ మీకు భావోద్వేగాలకి కోపము, కసి, పగ, మాటలు ఇష్టానుసారంగా మాట్లాడడము ఇలాంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు గోపూజ తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటు శనివారం రోజు శని భగవానుడి ఆలయ దర్శనం చేసుకుంటే దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని కాళ్ళు మాత్రమే చూసి మీరు శక్తి ఉంటే మీ స్తోత్రపారాయణ చేసుకోండి, లేదా శక్తి ఉన్న వాళ్ళు పూజ చేసుకోండి. మాకు అవేవీ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు ఆ స్వామివారిని నవగ్రహాలయంలో ప్రత్యేకంగా ఆ స్వామివారినే దర్శించుకుని మీ యొక్క కష్టాన్ని చెప్పుకుని తిరిగి వచ్చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధవారం రోజు ప్రతి బుధవారము ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాలు మీరు పుస్తకాలు పంచే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఒక పుస్తకం కావచ్చు, మీ శక్తి కొద్దీ 10 పుస్తకాలు కావచ్చు. స్టూడెంట్స్కి, చదువుకునే వారికి పుస్తకాలు పంచే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.